ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాజీవ్ యువ వికాస్ పథకానికి అప్లికేషన్ చేసుకున్న వారు అప్లికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ మనం ఒక నిమిషంలో ఎలా చేసుకోవాలి, మీకు డౌన్లోడ్ చేయడం రాకుంటే సో ఈ రకంగా అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇవి మర్చిపోయినా కూడా ఇందుకు సంబంధించి మొబైల్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా టీఎస్ఓబిఎంఎస్ అనేది, దీని ద్వారా టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మొదటి వెబ్సైట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఆ వెబ్సైట్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకు రెండు రకాల ఆప్షన్లు అయితే వస్తాయి. రెండు రకాల ఆప్షన్లు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఫర్ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేటువంటిది దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే నెక్స్ట్ పేజ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ మనకు ఆన్లైన్ బెనిఫిషియరీ మ్యాండేటరీ అని చెప్పేసి ఇక మొత్తానికి ఇక్కడ గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఎలా మనకు పీడిఎఫ్ అనేది అప్లికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలనేది తెలుసుకుందామండి. ఇక్కడ click here to download already registration application printout ఉందిగా, ఇక్కడ దీనిపైన ట్యాప్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు బెనిఫిషియరీకి సంబంధించిన ఐడి మనకు మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. చాలామంది బెనిఫిషియరీ ఐడి ఆధార్ కార్డు కొట్టి గెట్ డీటెయిల్స్ పైన కొట్టడంతో అది నో ఫౌండ్ డీటెయిల్స్ అనేది వస్తుందట. కొంతమంది ఇక్కడ ఏదైతే మీరు ఏ కార్పొరేషన్, బీసీ కార్పొరేషనా, ఎస్సీ కార్పొరేషనా, లేకపోతే ఎస్టీ కార్పొరేషన్కి అప్లికేషన్ చేసుకున్నారా అనేది ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ మనకు బెనిఫిషియరీ ఐడి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా మనకు బెనిఫిషియరీ ఐడి అనేది నేను టైప్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక ఆ beneficiary ID, Aadhaar card number కూడా ఎంటర్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనకు గో గెట్ డీటెయిల్ అనేది కొట్టినట్లయితే మనకు మన యొక్క ఏ పథకానికి అప్లికేషన్ చేసుకున్నాం, ఏ స్కీమ్ సంబంధించి ఇందులో వచ్చేసి డీటెయిల్స్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ రకంగా డౌన్లోడ్ చేసుకొని మనం ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు అనమాట.